మంచిది కాదు నేను కామెంట్ చేయలేదు సార్ సభానాయకుడు నువ్వు పేరు చెప్పలేదు ఏం చెప్పలేదు ఒకటి అయితే రెండోది అధ్యక్ష కామెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అధ్యక్ష వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఇష్టారీతిగా మా మీద కామెంట్ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేసిన వ్యాఖ్యలు బయట చేసిన వ్యాఖ్యలు నేను గుర్తు చేసిన తప్ప ఇది నేను సొంత కామెంట్స్ కాదు నేను నా నోట్ల నుంచి చెప్పేది కాదు వారు చెప్పిన మాటల్ని నేను గుర్తు చేసిన నేనేమంటా సార్ వారిని విత్డ్రా చేసుకోమని నా మీద మా పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వారు విత్డ్రా చేసుకుంటే ఐఎమ్ రెడీ టు విడ్రా ఐ నో అబ్జెక్షన్ నాకు కూడా ఈ సభ హుందాగా నడవాలని కోరుకుంటున్నా అధ్యక్ష హరీష్ రావు గారు రాజగోపాల్ రెడ్డి గారు మీ మీద ఏమన్నా అభియోగం చేస్తే మీరు వారి మీద చేయండి కానీ దాన్ని తీసుకొని రాజగోపాల్ రెడ్డి గారు బయట ఏం మాట్లాడిండో అది గుర్తు చేసిన బయట గోపాల్ రెడ్డి గారు చెప్పిందే చెప్పిన తప్ప నేను సొంతంగా చెప్పలేదు నేను కొత్త ఆరోపణలు చేయలేదు బయట మాట్లాడిన మాటలు హౌస్ లో ప్రయత్నం చేయకండి

వాళ్ళలాగా మేము కవర్లు వాళ్ళలాగా హరీష్ రావు గారు చేసిన వ్యాఖ్యలను తొలగించండి మోహన్ గారు మాట్లాడండి మన కేటీఆర్ గారు కూడా ఇదే వాడు ఒకసారి గౌరవ సభ్యుడు హరీష్ రావు గారికి మీరు మొన్న కేటీఆర్ గారు కూడా మాట్లాడారు నేను హాస్పిటల్ రాలేదు మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మా అయిపోయింది ఎప్పుడూ పట్టుకొని అదే మీరు అదే ఆయన గురించి మాట్లాడలేదు అదే మీరు ఆల్రెడీ ఒకటి ఒకటి ఇష్టం ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని అనుకున్నావు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఆయన నాయకత్వంలో ఇలా మంత్రి ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది మీకేం పని లేదా మీకేం పనిలేదా మీరు ఏం చేసినావు పదేళ్లలో ఏ విధంగా పెట్టి ఎట్లా దోసుకున్నో ఇలా ప్రజల ముందు బయట పెడుతుంటే మీరు పాటు పట్టుకుంటా మీకేమైనా ఉంటే పదేళ్లలో నువ్వు ఏం చేసినావు ఒక ఉద్యోగం వచ్చినావా ఒక ఇల్లు కట్టావా అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడవు మేము చెప్పాలా మేము చెప్పాలా మీ బాబా బాబు ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా ఆ విషయం ఉన్నప్పుడు అది రోజైన మ్యాటర్ అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడ సార్ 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 ఇది సీరియస్ కార్పెంట్ సీరియస్గా వార్నింగ్ ఇస్తావు నువ్వు